Hi, hello, welcome to G16 Media. నేను మీ రాణి. సినీ సెలబ్రిటీలు, పొలిటీషియన్లు, క్రీడాకారులు, క్రికెట్ మ్యాచ్లు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అంశాల మీద జ్యోతిష్యం చెప్తూ సూపర్ పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఈ జ్యోతిష్యుడు చెప్పిన చాలా అంచనాలు కూడా నిజమయ్యాయి. ఆ కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు ఎక్కడా లేని పాపులారిటీ కూడా వచ్చిపడింది. ఈ మధ్య వేణుస్వామి వైఎస్ జగన్ గెలుస్తారని చెప్పారు. కానీ అది జరగలేదు. దాని తర్వాత సోషల్ మీడియాలో జాతకాలు చెప్పడం మానేస్తానని ఒక సంచలన ప్రకటన చేశారు. తరువాత ఈ పాపులర్ ఆస్ట్రాలజర్ కనిపించకపోయినా సరే యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆయన వీడియోలే కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో పోస్టులు, మీమ్స్ అన్నీ హల్చల్ చేస్తున్నాయి. అయితే వేణుస్వామి ఇంటర్నెట్ యూజర్లకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నా కూడా వారు మాత్రం ఆయన్ను వదలడం లేదు. ఆయనకు ఉన్న ఈ క్రేజ్ని గురించి బిగ్ బాస్ కూడా గుర్తించినట్లుంది. అందుకే నెక్స్ట్ సీజన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చిందని వార్తలు వస్తున్నాయి. వేణుస్వామి కోసమైనా చాలా మంది ప్రజలు టీవీలకు అతుక్కుపోతారని బిగ్ బాస్ నిర్వాహకులు నమ్ముతున్నారట. ఆ కారణం చేతే ఆయన్ను సంప్రదించారని, బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేయడానికి వేణుస్వామి కూడా ఒప్పుకున్నారని టీవీ సర్కిల్లో ప్రచారం జోరుగా సాగుతోంది. అంతేకాదు, ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలో ఏ సెలబ్రిటీ తీసుకోని పారితోషికం వేణుస్వామి తీసుకుంటున్నారట. మొదటగా ఆయన చాలా రెమ్యూనరేషన్ అడిగారని, అయితే బిగ్ బాస్ తొలుత సందేహించినా ఆ తరువాత అతనికున్న క్రేజ్ను బట్టి ఓకే చెప్పిందని సమాచారం. మొత్తం మీద ఈసారి వేణుస్వామి బిగ్ బాస్ హౌస్ లో కనిపించబోతున్నారని తెలుస్తుంది. హౌస్ లో అడుగు పెట్టాక ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆయన హౌస్ లో జరగబోయే విషయాలను ముందుగానే జాతకం ద్వారా తెలుసుకుని చెప్పగలరా అనేది ప్రస్తుత ఆసక్తికర అంశంగా మారింది. వేణుస్వామి ఇంకా ఈసారి ఎవరిని తీసుకుంటారనేది కూడా హాట్ టాపిక్ గా మారింది. బర్రెలక్కను సెలెక్ట్ చేసుకుంటారా, కుమార్ ఆంటీ కూడా సెలెక్ట్ అవుతుందా అనే సందేహాలు కూడా ప్రేక్షకుల్లో ప్రస్తుతం వ్యక్తమవుతున్నాయి.